జూన్ 12వ తేదీ తర్వాత సీన్ మారబోతోందా? వాస్తవానికి జూన్ 12వ తేదీన విజయోత్సవ దినం జరుపుకోబోతున్నారు. ఏడాది అయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. రాష్ట్రంలో కూడా ప్రజలకు మేము చాలా కార్యక్రమాలు, చాలా సేవలే చేసాం. వాటన్నిటికీ సంబంధించి ఒక విజయోత్సవ సభ నిర్వహించబోతోంది కూటమి ప్రభుత్వం. ఇందులో 3 పార్టీలు పాల్గొనబోతున్నాయి, భారతీయ జనతా పార్టీ, అలాగే Janasena, టీడీపీ అనేది ఒక సమాచారం. మరి నిజంగా ఏ స్థాయిలో ఆ విజయోత్సవ సభ ఉంటుందనేది చూడాలి. కాకపోతే ఇక్కడ కీలక అంశం, ఆ తర్వాత నుంచి గేరు మార్చబోతున్నారు Chandrababu నాయుడు గారు పాలనా పరంగా. అలాగే ఒకటి ప్రజలకు సంబంధించి ప్రజలకు అందించే సేవల విషయంలో గేరు మారుస్తారా, లేదంటే మంత్రుల పనితీరుకు సంబంధించి, ఎమ్మెల్యేల పనితీరుకు సంబంధించి ఇప్పటికే చాలా ఆరోపణలు వినిపిస్తున్నాయి. అధికారులకు సంబంధించి కూడా చాలా ఆరోపణలు వినిపిస్తున్నాయి. వాళ్ళ అనుకూల పత్రికల్లోనే రాస్తున్నారు. కాకపోతే చివరిలో Jagan హయాంలో అలా చేయడం వల్ల ఎలా జరుగుతుందో అంటున్నారు. కానీ ప్రస్తుతం ఏడాదైనా సరే ఇంకా ఎక్కడో అవినీతి కార్యకలాపాలు జరుగుతున్నాయి. లంచాలు తీసుకునే అధికారులు మామూలుగా లంచాలే తీసుకుంటున్నారు. ఎమ్మెల్యే సిఫార్సు లేఖలు, మంత్రుల సిఫార్సు లేఖలు కూడా డబ్బులు భారీగానే వసూలు చేస్తున్నారు. ఏ పని కావాలన్నా మన వాళ్ళకి తప్ప బయట వాడికి పని అయ్యే పరిస్థితి లేదు అనేది ప్రధానంగా వినిపిస్తుంది. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు గేరు మారిస్తే బాబు గారు ఎలా ఉంటుంది? ఇప్పుడు ఈ ఏడాదిలో చూడండి ఏంటి, జూన్ 12 తర్వాత నుంచి చూడబోతున్నది ఏంటి అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఆ మార్చే గేరు, ఒక రకంగా గేరు మార్చడం అంటే బండి వేగం పరిగెడుతుంది. మనం ఎప్పుడు గేరు మారుస్తాం? బండి ఇంకా వేగంగా పరిగెట్టాలి అనుకున్నప్పుడు గేరు మారుస్తాం. ఇప్పుడు బాబు గారు మార్చే గేరు పాలనలో వేగం పెంచుతోందా, లేదంటే ఎమ్మెల్యేలను, ప్రజాప్రతినిధులను, మంత్రులను, నాయకులు వీళ్ళందరినీ పరిగెత్తించే విషయంలో గేరు మార్చబోతున్నారా? చూద్దాం.